నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒక రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉందనుకుందాం. అటువంటి రాష్ట్రంలో ఆ బీజేపీని ఎదిరించి కొత్తగా పార్టీ పెట్టి సత్తా చాటడం సాధ్యమా అంటే ఎవరైనా చెప్పే మాట అసాధ్యమని. అలాంటిది ఇప్పుడు బీజేపీ ఎంత బలంగా ఉందో అంతకంటే ఎక్కువ బలంగా ఉన్న కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పాలిస్తున్న రోజుల్లో సోనియా గాంధీని ధిక్కరించి వైఎస్ఆర్సీపీని స్థాపించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అధః పాతాళానికి తొక్కేందుకు రాష్ట్ర విభజన అనే తప్పుడు నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్. రాష్ట్రాన్ని విభజిస్తే తెలంగాణ ఇచ్చింది తామే గనక తెలంగాణలో తమకే అధికారం దక్కుతుందని, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ ఇంకోవైపు, వైఎస్ఆర్సీపీ మూడవ పార్టీగా పోటీలో ఉంటే కనీసం ముప్పై శాతం సీట్లైనా కాంగ్రెస్కు వస్తాయని, విభజిత ఆంధ్రప్రదేశ్లో కీ రోల్ పోషించవచ్చని, మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కోలుకునే అవకాశం లేకుండా చేయొచ్చని ప్లాన్ వేసింది. అయినప్పటికీ నూతనంగా పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి అరవై ఏడు సీట్లు సంపాదించి తన సత్తా చాటుతూ కేవలం రెండు శాతం ఓట్ షేర్తో అధికారం కోల్పోయాడు. అయినా అదరక బెదరక ప్రతిపక్షంలో ఉండి చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల ముందు దోషిగా చూపించి దీక్షలు, పోరాటాలు, ధర్నాలు, నిరసనలు, చివరకు ప్రజా సంకల్ప పాదయాత్ర పేరుతో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయకేతనం ఎగరవేశాడు. ఒక రాష్ట్రంలో పార్టీని ఏర్పాటు చేసి ఎవరి అండదండలు లేకుండా ఇలా సత్తా చాటడం ఎంత కష్టమో మీకు తెలియకపోతే అటు చిరంజీవిని ఇటు పవన్ కళ్యాణ్ని అడగండి, వారు చెప్తారు. అయితే ఎవరి అండదండలు లేని మాట వాస్తవమే అయినా ఒకరి అండదండలు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాగా ఉపయోగపడ్డాయి. అదే ysrcp social media. YSRCP బలం, బలహీనత రెండు సోషల్ మీడియానే. ఇది అందరూ అంగీకరించే నగ్న సత్యం. పార్టీ నుంచి పదవులు వస్తాయని కానీ ఫలితం ఉంటుందని కానీ ఆశించకుండా కేవలం సోనియా గాంధీ, చంద్రబాబులు రాష్ట్రానికి చేసిన ద్రోహానికి ప్రతీకారంగా వారికి గట్టి గుణపాఠం చెప్పాలని జగన్మోహన్ రెడ్డికి అన్యాయంగా అన్యాయం తలపెడుతున్నారనే ఆలోచనతో స్వచ్ఛందంగా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ నాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నించడం మొదలు పెడితే పుట్టిందే ysrcp social media. ఈ మీడియా పుట్టే నాటికి జగన్ వెంట ఉన్న నాయకులను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అప్పుడు చంద్రబాబు ఆలోచనలు నియంతృత్వం వైపే ఉండేవి. బెంగళూరులో ఉద్యోగం చేస్తూ జగన్ను సపోర్ట్ చేస్తున్న కొందరు IT ఉద్యోగులను అరెస్టు చేయమని ఆంధ్రప్రదేశ్ పోలీసులను బెంగళూరుకి అంటే ఇతర రాష్ట్రాలకు పంపించిన ఘనత చంద్రబాబుదే. అలాంటి అక్రమ అరెస్టులకు సైతం బెదరకుండా తమ సొంత జీవితాలను, కుటుంబాలను ఛిద్రం చేసుకుని పనిచేసిన ysrcp social media కార్యకర్తల శ్రమను గుర్తించాల్సింది ఎవరు?
చాలామంది చెప్పే సమాధానం పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డినే అని. కానీ కొంతవరకు అది నిజమే అయినా చాలా వరకు అది చాలా చాలా తప్పు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేయగలిగింది ఏంటి, చేసింది ఏంటి? ఇది తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక రెండు వందల యాభై కుటుంబాలు ఉన్న చిన్న పల్లెటూరులో వర్షాలు లేవనో, పంట పండించే పరిస్థితులు లేవనో అందరూ వ్యవసాయం చేయడం మానేశారు. కనీసం దుక్కి దున్నడం మానేశారు. కానీ ఒక ముసలాయన మాత్రం దుక్కి దున్ని ఉంచితే ఏదో ఒకరోజు వర్షం పడకపోతుందా, పంటలు వేయకపోతారా అనుకుని ఊరందరూ పట్టించుకొని ఆ పొలాలన్నింటినీ తానే దున్నడం మొదలెట్టాడు. అలా దున్నడం చూసిన చాలామంది నీకేం పని పాట లేదా, ఎవరికీ లేని బాధ నీకెందుకు, నీ కుటుంబం కోసం నువ్వు చూసుకో అన్నారు. మరికొంతమంది మాత్రం వర్షం పడితే పంట పండితే ముందుగా ఈతని కష్టానికే ఫలితం ఇవ్వాలి అన్నారు. కొంతకాలానికి మబ్బులు కమ్ముకున్నాయి. వర్షం పడే సమయం వచ్చేసింది. ఆ గ్రామ సర్పంచ్కి ఆలోచన వచ్చింది, భూమినంతా దున్నించాలి అని. వెంటనే కొందరిని నియమించి వారికి రోజువారీ మంచి కూలీ ఇచ్చి దున్నమని చెప్పాడు. వారు దున్నడానికి వెళ్ళినప్పుడు పొలమంతా చక్కగా దున్నేసి ఉంది. ట్రాక్టర్తో దున్నినట్లు ఫోజులిచ్చి ఫోటోలు దిగి సర్పంచ్కి, ఊరిలో జనాలకి ఆ ఫోటోలు చూపించారు. కొంతకాలానికి వర్షాలు కురవడం, పంటలు పండడం, ఊరిలో అందరూ సంపాదించుకుని సుఖంగా ఉన్నారు. కానీ అందరూ మొదట దుక్కి దున్నిన ఆ రైతుని మర్చిపోయారు. ఎవరెవరు కష్టపడి దున్నారో కనుక్కొని తనకు చెప్పమని వార్డు సభ్యులను ఆదేశించాడు సర్పంచ్. ట్రాక్టర్ ఉండి తన దగ్గర రోజూ కనిపించే వారి పేర్లను ఇచ్చారు ఆ వార్డు సభ్యులు. ట్రాక్టర్లతో దున్నినట్లు బిల్డప్ ఇచ్చిన వారందరికీ సర్పంచ్ పిలిచి సన్మానించి మరీ కొంత ధనం ముట్టజెప్పాడు. కానీ ఒక్క వార్డు సభ్యుడైనా ముందు దున్నిన ఆ ముసలి రైతును తలుచుకోలేదు. పోనీ ఊరందరితో పాటుగా లాభపడడానికి ఆయనకి పొలం కూడా లేదు. అయ్యో, ఇతనికి అన్యాయం జరిగిందని ఈయన దగ్గర సానుభూతి చూపించేవారే తప్ప సర్పంచ్ దగ్గర మాట్లాడేవారే లేరు. చివరికి ఉండబట్టలేక, ఇంట్లో వారి ఆకలి బాధలు భరించలేక ఒకరోజు ఒకానొక రోజు నోరు తెరిచి అడిగాడు, నేను ఇంత కష్టపడ్డాను, నాకు కొంత సహాయం చేసి ఉంటే బాగుండేది అని. అంతే, అప్పటి వరకు ఈతని పట్ల జాలి చూపుతున్న ఆ ఊరి జనం ఈయనను ఈసడించుకోవడం మొదలుపెట్టారు. ఏంటి, నీకు సర్పంచ్ డబ్బులు ఇవ్వాలా అంటే నువ్వు కూడా స్వార్థపరుడివేనన్నమాట, నువ్వేదో నిస్వార్థంగా పనిచేసావనుకున్నాం అని మొహం మీదే తిట్టడం మొదలెట్టారు. సిగ్గుతో మౌనంగా ఉండిపోయాడు. కాలం గడిచిపోయింది. పంటలు సంపద ఆవిరైపోయింది. మళ్ళీ చెరువులు ఎండిపోయాయి. ఈసారి ఎవరు దున్నుతారు? ఆ ముసలాయనలో సత్తువ మరింత క్షీణించింది. సర్పంచ్ ఈసారి డబ్బులిచ్చే పరిస్థితి ఉందో లేదో తెలీదు. ట్రాక్టర్లు ఉన్నవారంతా వేరే ఊరి పనికి వెళ్ళిపోయారు. ఆ ఒక్కడు మాత్రం మళ్ళీ భుజానికి నాగలెత్తుకుంటున్నాడు. ఇప్పుడు నేను చెప్పింది ఇంచుమించుగా ఇలాంటి సంఘటనలే భరత్ అనే నేను సినిమాలో కూడా కనిపిస్తుంది. కానీ ఇది అక్షరాల ysrcp social media లో ఇలాగే జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు నుంచి కష్టపడి పనిచేసి జీవితాలను, కుటుంబాలను నాశనం చేసుకుని పనిచేసిన వారు వేరే ఉండగా వారిలో ఏ ఒక్కరిని జగన్మోహన్ రెడ్డి కనీసం పలకరించిన పాపాన పోలేదు. కానీ జీతం కోసం పనిచేసిన ఐప్యాక్ సభ్యులను కలిసి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు జగన్మోహన్ రెడ్డి. కనీసంలో కనీసం తాము నియమించిన నియోజకవర్గం ఇన్ఛార్జీలను, పార్లమెంట్ ఇన్ఛార్జీలను కూడా పట్టించుకోలేదు. సరికదా అధికారంలోకి వచ్చాక వారి స్థానంలో కొత్త వారిని నియమించి దండిగా జీతభత్యాలు ఇచ్చేశారు. సోషల్ మీడియా కార్యకర్తలకు అన్యాయం జరుగుతోందని పదే పదే అరణ్య రోదనలు వినిపిస్తూనే ఉంటాయి. అలా వినిపించిన ప్రతిసారి ఈసారి తప్పకుండా న్యాయం చేస్తాం అనే భరోసా మాటలు జగన్ నోటి నుండి వస్తున్నాయి. కానీ ఆచరణలో మాత్రం సాధ్యం కావడం లేదు. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ఈ బాధ్యతలను ఎమ్మెల్యేలకు అప్పచెప్పడం లేదా అసలు సోషల్ మీడియాకి సంబంధం లేని వ్యక్తులకు బాధ్యతలు అప్పగించడం వల్లనే జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిపై లేదా వైఎస్ఆర్ పార్టీపై ఎవరైనా బురద జల్లగానే ఎమ్మెల్యేలు పట్టించుకోకపోయినా, మంత్రులు పట్టించుకోకపోయినా సాక్ష్యాధారాలతో సహా దాన్ని తిప్పికొట్టే వారే నిజమైన సోషల్ మీడియా కార్యకర్త. కానీ మీ మీ నియోజకవర్గాల్లో ఎవరు బాగా పనిచేస్తున్నారో వారిని గుర్తించండి అని జగన్ ఆదేశిస్తే ఆయా నాయకులు మాత్రం అసలు సోషల్ మీడియాకి సంబంధం ఉన్నా లేకపోయినా తమ భజన చేసేవారిని, తమ చుట్టూ ఉండేవారిని మాత్రమే సోషల్ మీడియా యోధులుగా చూపించి ఉన్నత పదవులు కట్టబెడుతున్నారు. మరి ఇలాంటి సందర్భాల్లో నిజమైన కార్యకర్తల్లో నిస్తేజం అలముకోదా? నిస్సహాయత ఆవహించదా? ఎందుకు నా కుటుంబాన్ని వీధిన పడేసి పార్టీకి ఎందుకు నేను పనిచేయాలి అనే అంతర్మదనం మొదలవదా? ఖచ్చితంగా అవుతుంది. వైఎస్ఆర్ సోషల్ మీడియాలో ఫిరదౌసీలకు కొదవలేదు. తెలుసు కదా, గుర్రం జాషువా గారి రచన ఫిరదౌసి. అందులో రాజును కీర్తిస్తూ రాజుగారి ఆస్థాన సభికులంతా మెచ్చుకునే విధంగా ఎన్ని పద్యాలను రాస్తే అన్ని బంగారు నాణేలు ఇస్తానని రాజు ప్రకటిస్తాడు. తన రక్తం దారపోసి అందరూ మెచ్చుకునే పద్యాలను రాస్తాడు ఆ మహాకవి. తీరా సభలో అందరూ మెచ్చుకున్నాక కూడా రాజు మాట తప్పాడు. బంగారు నాణేలకు బదులు వెండి నాణేలు ఇవ్వాలని చూస్తాడు. కవి వాటిని తీసుకోడు. రాజుకి కోపం వచ్చింది. ఏకంగా మరణశిక్ష విధించాలని ఆజ్ఞాపిస్తాడు. కవి చావు తప్పి కన్ను లొట్టపోయిన చందంగా దేశం వదిలి పారిపోతాడు. కొంతకాలానికి రాజులో పశ్చాత్తాపం కలుగుతుంది. వెతికి మరీ అతనికి బంగారు నాణేలు ఇవ్వాలని పంపిస్తాడు. బంగారు నాణేలు తెస్తూ ఫిరదౌసి ఉన్న గ్రామంలో తూర్పు వీధిలోకి భటులు వస్తుంటే పడమట వీధిలోంచి ఫిరదౌసి మృతదేహాన్ని శ్మశానానికి తీసుకుని పోతూ ఉంటారు.
అంటే రాజుగారి బహుమతి వచ్చేసరికి ఫిరదౌసి చనిపోయాడు. ఫిరదౌసి కుమార్తెకు ఆ బంగారు నాణేలను ఇవ్వాలని చూస్తే నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తుంది. వైసీపీ సోషల్ మీడియాలో ఇలాంటి వాస్తవ సంఘటనలు ఎన్నో జరిగాయి. శ్యామ్ కలకడ మరణిస్తే సోషల్ మీడియా గగ్గోలు పెడితే గానీ జగన్లో చలనం రాలేదు. ఆయన మరణానంతరం ఆయన కుటుంబానికి ఫోన్ చేసి సానుభూతి మాటలు ఆడారు. తర్వాత అనతి కాలంలోనే హరికృష్ణ యాదవ్, రఘుపాత్రుని రామమూర్తి, ఇంకా ఈ మధ్య మూర్తి కిలాని యాదవ్, ప్రవీణ్ సాయి విఠల్ రాచమల్లు వంటి వారు మరణించినా పట్టించుకునే వారే లేరు. పార్టీ దృష్టిలో కార్యకర్త చనిపోయిన రోజు అఫీషియల్ పేజీలో రెండు కన్నీటి వీడ్కోలు మాటలు పోస్ట్ చేస్తే చాలు అన్నట్టుగా ఉంది పార్టీ వ్యవహారం. అలాగే వైఎస్ఆర్సీపీ అధికారంలో లేనప్పుడు మరియు అధికారం కోల్పోయిన ఇప్పుడు కూడా అధికార పార్టీ అక్రమ కేసులు పెట్టి హింసిస్తూ ఉంటే ఏం చేయగలుగుతున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే ఉండిపోతోంది. సోషల్ మీడియా నాయకులుగా పార్టీ నియమించే వారు ఎవరన్నది సోషల్ మీడియా వారికి తెలియడం లేదు. సోషల్ మీడియాలో పార్టీ కోసం మొదటి నుంచి నిస్వార్థంగా పనిచేస్తున్నది ఎవరన్నది ఈ కొంగ్రొత్త నాయకులకు తెలియదు. పార్టీ జెండా ఆవిర్భావం నుంచి పనిచేసిన వారు, లైవులతో విరుచుకుపడ్డవారు చాలామంది ఇప్పుడు కనుమరుగవుతున్నారు. ప్రజల శ్రేయస్సు కోసం అందరూ భరిస్తూ కొనసాగుతున్నారు. నా సొంత డబ్బా నేనే కొడుతున్నా అనుకుంటారో, వాస్తవం గ్రహిస్తారో మీ ఇష్టం. కానీ లక్షా ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు కలిగిన యూట్యూబర్గా, యాభై ఏడు వేల మంది ఫాలోవర్స్ కలిగిన సోషల్ మీడియా యాక్టివిస్ట్గా ఉన్న నాలాంటి వాళ్ళు సైతం దశాబ్దం నరక పైగా పార్టీ కోసం పనిచేస్తున్నప్పటికీ పార్టీ కానీ నాయకులు కానీ గుర్తించరు. నియోజకవర్గం నాయకులకు అవసరం ఉండదు, పార్టీకి కూడా అవసరం లేదు. కేవలం ప్రజలకు మేలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండాలంటే మనం త్యాగం చేయాలి అనే కొందరు నాలాంటి వాళ్ళ ఆలోచన వల్లనే ఈ మాత్రమైన సోషల్ మీడియా బ్రతికి ఉంటుంది. కొత్త నీరు రావడం, పాత నీరు పోవడం అన్నది రాజకీయ నాయకులకు ఒక వరం. ఆ వరం వికటించిన రోజు శాపంగా మారుతుంది. ఆ శాపం ఫలితమే ఈరోజు వైఎస్ఆర్సీపీ అంపశయ్యపై ఉన్నట్లు కనబడుతుంది. చూద్దాం జననేత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎలా దీనిని సరిదిద్దుతాడో. సరిదిద్దుకోకపోతే తీవ్ర నష్టం తప్పదు. ఎందుకంటే ముందే చెప్పాను కదా, వైఎస్ఆర్సీపీ బలం బలహీనత రెండు సోషల్ మీడియానే. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.